Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి ఇంటి నుండి బయటికి వస్తూ ఉంటారు కదా. చూడండి విహారీ గారు, మా నాన్న మా అమ్మ వెళ్ళేదాకా మనం ఎక్కడుంటాము అని అంటుంది లక్ష్మి. చూడు లక్ష్మి, నేను కూడా ఏమీ ఆలోచించలేదు, కానీ వాళ్ళు ఇంటి నుండి ఇంటికి వెళ్ళేదాకా మనం బయటే స్టే చేయాలి అని అంటారు విహారీ. ఇది ఇలా ఉండగా ఆదికేశవులు చెకప్ చేయించుకోవడానికి ఒక్కడే రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక హాస్పిటల్కి వెళ్ళేలోపు విహారీ అలాగే లక్ష్మిని కారులో చూస్తారు ఆదికేశవులు. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి, అల్లుడు గారు లక్ష్మి కారులో వెళ్తున్నారు, నేను చూస్తున్నది నిజమా అబద్ధమా? అమెరికాలో కదా ఉండాలి అని చెప్పి ఇక కారు వెనుక పరుగు పెడుతూ ఉంటారు ఆదికేశవులు. ఒక్కసారిగా అక్కడ ఒక రాయి అడ్డుపట్టంతో తూలి ముందుకు పడిపోతారు ఆదికేశవులు. ఇక వెనకాలే చూస్తుంది లక్ష్మి. మా నాన్న పడిపోయారు అనగానే ఒక్కసారిగా కారు ఆపి ఆదికేశవుల దగ్గరికి వస్తారు విహారీ లక్ష్మి. నాన్న నాన్న అని చెప్పి లక్ష్మి మామయ్య గారు అని చెప్పి పైకి లేపుతూ ఉంటారు. అమ్మ లక్ష్మి, అల్లుడు గారు మీరేంటి ఇలా అమెరికాలో ఉండాలి కదా అనగానే ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. నాన్న అది అని చెప్పేలోపు విహారీ చెప్తారు, మామయ్య గారు ఇండియాలో ఒక బిగ్ ప్రాజెక్ట్ వచ్చింది, వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ వల్ల ఇండియాకి రావాల్సి వచ్చింది. ఇక మీరు ఇలా రోడ్డు మీద నడుస్తూ ఉన్నప్పుడు మేము చూడలేదు అనగానే, అవునా అమ్మా, మీ ఇద్దరిని చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉండగానే, మామయ్య గారు మీ చేతిలో ఉన్న రిపోర్ట్స్ ఏంటి అని అంటారు. అదా బాబు, నిజంగా ఈ రిపోర్ట్స్తో నాకు పనిలేదు, ఎందుకంటే మీ ఇద్దరిని చూస్తే నాకున్న లోపలున్న రోగాలన్నీ మటుమైపోయాయి అనగానే, అలా కాదు నాన్న, అమ్మ అమ్మ అనేలోపు అమ్మ ఈ ఊరు వచ్చాక ఒక మంచి అమ్మాయి మాకు పరిచయం అయింది, ఆ అమ్మాయి తన ఇంటికి తీసుకువెళ్ళింది, నేను మీ అమ్మని అక్కడే ఉంచాను, రండి ఆ ఇంటికి వెళ్దాము, అలాగే ఇండియాలో పని అయ్యేంత వరకు మీరు సంతోషంగా ఆ ఇంట్లో ఉండొచ్చు, ఆ ఇంట్లో చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు, ప్రశాంతంగా ఉంది, ఆ ఇల్లు చూస్తే నిజంగా కలవారి ఇంటి కనక మహాలక్ష్మి ఎక్కడ ఉందా అని ఎదురు చూడాల్సి వస్తుంది అనగానే, నాన్న ఆ ఇంటి కోడల్ని నేనే, విహారీ గారు ఆ ఇంటి వారసులు అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్ష్మి. మామయ్య ఎవరో ఇంట్లో ఎందుకు, ఇండియాకొచ్చాము, మీతో మేము టైం స్పెండ్ చేయాలి, అందుకే మనం మన ఇంటికి వెళ్ళిపోదాం. దగ్గరలో ఉన్న హాస్పిటల్లో అన్ని చెకప్లు అయిపోయాక అత్తయ్యని హాస్పిటల్కి రమ్మనండి అనగానే, సరే బాబు సరే, నిజంగా నాకెంత సంతోషంగా ఉందో అని చెప్పి అంటూ ఉంటారు ఆదికేశవులు. ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తుంది. హాస్పిటల్లో అన్ని చెకప్లు చేయించుకుంటారు. ఇక ఆదికేశవులు విహారీతో చెప్తారు, చూడు లక్ష్మి, మనం మీ అమ్మా నాన్న నుండి తప్పించుకోవాలి అంటే ఎక్కడికో వెళ్ళడం కాదు, మీ అమ్మ మీ నాన్న దగ్గరే ఉండాలి. కొన్ని రోజులు అంటే ఒక 2-3 రోజులు వాళ్ళతో టైం స్పెండ్ చేసి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయినట్టు వాళ్ళని నమ్మించాలి. ఇది తప్పి నాకు ఏ ఐడియా రావటం లేదు అని అంటారు. విహారీ గారు, మీరు ఖచ్చితంగా అమ్మా నాన్నతో ఉంటారు. మరి అక్కడ సహస్రమ్మ అలాగే యమునమ్మ వీళ్ళందరూ మీ గురించి అడుగుతారు కదా అని అంటుంది. అది తర్వాత, ముందు మనం మీ నాన్న మీ అమ్మని సంతోషకరంగా ఒక 2 రోజులైనా చూడాలి అని అంటారు. ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సహస్ర కోపంతో రగిలిపోతూ, ఏరి ఈ లక్ష్మి ఏది, బావ ఏది అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక లక్ష్మి వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తుంది. ఆంటీ, అంకులేంటి ఇంకా రాలేదు, చెకప్ అంతా పూర్తయిపోయింది కదా, చాలాసేపు అయింది కదా అని అంటుంది. నేనే ఫోన్ చేస్తానమ్మా అని చెప్పి ఇక ఆదికేశవులకి ఫోన్ చేస్తుంది లక్ష్మి వాళ్ళమ్మ. లక్ష్మి నీకు ఒక శుభవార్త అనగానే ఇంతలో లక్ష్మి చెప్పొద్దు, సర్ప్రైజ్ అని చెప్పు నానా అని అంటుంది. లక్ష్మి, నేను పలానా హాస్పిటల్లో ఉన్నాను, అన్ని చెకప్లు పూర్తయిపోయాయి, రిపోర్ట్స్ కూడా వచ్చేశాయి, అంతా బాగానే ఉంది, నువ్వు హాస్పిటల్కి వచ్చావంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనగానే, అదేంటండి ఈ ఇంట్లో ఈ అమ్మాయి మనకి ఆశ్రయం ఇచ్చింది, ఇక్కడ వీళ్ళందరికీ చెప్పకుండా మనమే వెళ్ళిపోతే ఏం బాగుంటుంది అనగానే, అంటే నువ్వు చెప్పిరా అని చెప్పి అంటారు ఆదికేశవులు. అమ్మ సహస్ర, ఇప్పుడు మా ఆయనకంతా బాగుందంట, నేను కూడా హాస్పిటల్కి రావాలంట, నన్ను కొంచెం హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేయమ్మా అని అంటుంది. ఏంటి హాస్పిటల్కి రమ్మన్నారా, చెకప్లన్నీ అయిపోయాక ఇక్కడికి రావచ్చు కదా అని అంటుంది సహస్ర. అదేమీ లేదు, ఆయన చాలా సంతోషంగా ఉన్నారు అనగానే, ఎందుకు సంతోషం అంటే ఏదో జరుగుంటుంది, సరే ఆంటీ నేనే డ్రాప్ చేస్తాను అని చెప్పి సహస్ర తనని కారు దగ్గరికి తీసుకువస్తూ ఉంటే ఇక పద్మాక్షి అలాగే అంబిక సహస్రని లోపలికి పిలుస్తారు. ఏమైందే నీకు, వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు, ఇప్పుడు ఆవిని కారులో ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అనగానే, అమ్మ బావా లక్ష్మి ఇంటికి వస్తే మీరు అనగానే, అయ్యో సహస్ర, విహారీ గురించి ఎందుకు, ముందు నీ గురించి చెప్పు, ఏంటిది అని అంటుంది పద్మాక్షి. అమ్మ అన్నీ చెప్తాలే అని చెప్పి పదండి ఆంటీ అని చెప్పి తన్ని కారులో హాస్పిటల్కి తీసుకువెళ్తుంది సహస్ర. ఇది ఇలా ఉండగా ఇటువైపు వసుధ అలాగే చారుకేశ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. విహారికి ఫోన్ చేస్తుంది వసుధ. అత్తయ్య, నేను లక్ష్మి ఒక 2 రోజులు బయట ఉంటాము. అలాగే అనగానే, అయ్యో విహారీ, నువ్వు లక్ష్మితో సంతోషంగా గడపడమే నాకు కావాలి, ఇక్కడ అందరినీ నేను మేనేజ్ చేస్తాలే అని అంటుంది వసుధ. ఎవరు వసుధ అని అంటారు చారుకేశ. మన విహారీ అండి అనగానే, వాళ్ళిద్దరూ హ్యాపీగా బయటే ఉన్నారు కదా, పోనీలే 2 రోజులు కాదు వారం రోజుల దాకా ఉండమను, నేను ఆఫీస్ వర్కు చూసుకుంటాలే అని అంటారు చారుకేశ. ఇక విహారీ, సరే అత్తయ్య నువ్వు ఇంట్లో వాళ్ళని మేనేజ్ చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇటు లక్ష్మి ఇక వాళ్ళ నాన్నకి జ్యూస్ ఇస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, మీ అమ్మ నిన్ను అల్లుడు గారిని చూసిందంటే ఎంతో సంతోషపడుతుంది అనగానే ఇక విహారీ లక్ష్మి వాళ్ళ నాన్నకి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇంతలో హాస్పిటల్ బయట కారు ఆగుతుంది. ఇటు లక్ష్మి విహారీ సహస్రని చూస్తారు. లక్ష్మి అని సైగ చేస్తారు. నాన్న, రిపోర్ట్స్ గురించి డాక్టర్ ఏదో మాట్లాడారంట, నేను అలాగే విహారీ గారు వెళ్తాము అనగానే, సరేనమ్మా మీ అమ్మ కూడా వచ్చేసినట్టుంది అని చెప్పి గబగబా బయటికి వస్తారు ఆదికేశవులు. ఏమైందండి, ఏంటి ఎంత సంతోషంగా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక తను ఇంతలో సహస్ర, అంకుల్ చెకప్లన్నీ ఓకే కదా, ఇంటికి రండి, ఒక 2 రోజులు మాతో పాటు ఉంటే అనగానే, లేదమ్మా ఖచ్చితంగా నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటారు. అయితే నేనే డ్రాప్ చేస్తాను అంకుల్ అనగానే, వద్దమ్మా వద్దు, నేను మా అల్లుడు గారు మా కూతురుతో వెళ్తున్నాము అనగానే, ఏంటండి ఏమైంది మీకు అని అంటుంది ఇక లక్ష్మి వాళ్ళమ్మ. హే, మన అమ్మాయి అలాగే మన అల్లుడు గారు ఈ హైదరాబాద్లో కనిపించారు, చెకప్లన్నీ చేయించారు, అలాగే అల్లుడు గారు అలాగే అమ్మాయి ఒక 2-3 రోజులు ఇండియాలో ఉంటారంట, అందుకే మనం ఇంటికి వెళ్ళాలి అనగానే, మీ అమ్మాయి మీ అల్లుడు వచ్చారా, నాకు పరిచయం చేయండి అంకుల్ అని అంటుంది సహస్ర. అంటే అమ్మా అప్పటిదాకా మీరు మా కోసం ఇలా ఎదురు చూడటం నాకు నచ్చలేదమ్మా అనగానే, అంటే నన్ను వెళ్ళమంటారా అంకుల్ అని అంటుంది. లేదమ్మా చాలా టైం అవుతుంది, ఇప్పటికే నువ్వు మా గురించి మీ ఇంట్లోకి తీసుకువెళ్ళి మాకు మంచి ఆతిథ్యం ఇచ్చావు, ఇంకా నీ పనులన్నీ పక్కన పెట్టి మాతో ఉంటాననడం సరైంది కాదు, అందుకే ఇక్కడి దాకా మమ్మల్ని డ్రాప్ చేసి హాస్పిటల్లో చెకప్ చేసి మమ్మల్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. అలాగే నీకు ఏది అవసరమైనా నువ్వు చేస్తున్న చేనేత పనులకి నా గురించి మర్చిపోకుండా ఏదైనా అడుగమ్మా అని అంటారు. సరే అంకుల్ అని చెప్పి ఇక సహస్ర వీళ్ళ అల్లుడు కూతురు ఎవరన్నది నాకు తెలుసు, కానీ చెప్తాను, ఇంటికెళ్ళాక బావ సంగతి చెప్తాను అని చెప్పి సహస్ర కోపంతో ఇంటికి వెళ్ళిపోతుంది. సహస్ర వెళ్ళగానే విహారీ లక్ష్మి ఇక వాళ్ళమ్మ వాళ్ళ నాన్నతో హ్యాపీగా మాట్లాడుతూ ఇక లక్ష్మి విహారితో తన పుట్టింటికి చేరుకుంటుంది. ఇక ఊళ్ళో అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అమెరికా నుండి ఆదికేశవులు అల్లుడు కూతురు రావడంతో హారతిచ్చి లోపలికి వెళ్తారు. ఇక విహారీ లక్ష్మి తన పుట్టింటిని చూసి చాలా రోజులు అవడంతో లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తన పాత జ్ఞాపకాలన్నీ తన పుట్టింట్లో గుర్తు చేసుకుంటుంది. తన పెళ్లి విషయాలు కూడా గుర్తు చేసుకొని విహారి వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి, ఇక్కడ నువ్వు అన్నీ గుర్తు చేసుకొని బాధపడద్దు. ఉన్న 2 రోజులు అత్తయ్య మామయ్యతో సంతోషంగా ఉండాలి, అదే మనం చేసే పని అనగానే ఇక లక్ష్మి విహారి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సహస్ర కోపంగా ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో పద్మాక్షి, కాదాంబరి, యమున పంతులు గారితో మాట్లాడుతూ ఉంటారు. అమ్మ, ఈరోజు దివ్యమైన ముహూర్తం ఉంది, అలాగే కార్యం ఆగిపోయింది కాబట్టి ఈరోజు మీరు కార్యానికి అన్ని పనులు చేసుకోవచ్చు అని అంటారు పంతులు గారు. సరే పంతులు గారు, అమ్మాయి అబ్బాయి ఇప్పటిదాకా విడివిడిగా ఉన్నారు, ఈ కార్యం పూర్తయితే వాళ్ళు సంతోషంగా ఉంటారు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక కాదాంబరి, చూడు పద్మాక్షి, అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరగాలి. అలాగే ఆ లక్ష్మి విహారీ ఎక్కడికో వెళ్ళారు, ఆ లక్ష్మిని దూరంగా ఉంచు, ఎందుకంటే అది ఏదైనా చేస్తుంది అని అంటూ ఉంటుంది కాదాంబరి. తప్పకుండా అమ్మా, ఎందుకంటే అది ఇంట్లో లేకపోయినా పర్వాలేదు, విహారికి ఫోన్ చేసి రమ్మంటాను అని అంటుంది పద్మాక్షి. వసుధ చారుకేశ ఇద్దరూ మనసులో నవ్వుకుంటూ, అక్క నిజమే, కానీ విహారీ తన భార్య లక్ష్మితో తన అత్తవారింటికి వెళ్ళారు, అక్కడ వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. ఎందుకంటే సహస్ర విహారిని పెళ్లి చేసుకుందనే భ్రమలో ఉంది, కానీ 2 మూళ్ళే వేసినప్పుడు అది పెళ్ళెలా అవుతుంది అని అనుకుంటుంది వసుధ మనసులో. ఇక సహస్ర అమ్మా అంటే బావా అనగానే విహారిని ఫోన్ చేసి రమ్మనవే అనగానే లక్ష్మి రాలేదా సహస్ర అని అంటారు చారుకేశ. ఇక కావాలనే అంటే బాబాయ్.
ఇప్పుడు మనకి లక్ష్మి ఇంపార్టెంట్ కాదు, తను ప్రాజెక్టు విషయం అనింది కాబట్టి తను అక్కడ ఉండని, ఈ విషయంలో బావే కదా అని అంటుంది సహస్ర. ఇక అంబిక అలాగే పద్మాక్షి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా ఆదికేశవ ఇక అక్కడున్న అన్ని స్పెషల్ అయిన పండ్లు అలాగే అన్నీ ఇంటికి తీసుకొస్తారు. నాన్న ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అనగానే, అమ్మ మీరు భారతదేశం వచ్చారు, అలాంటప్పుడు ఇక్కడ ఫుడ్ అనేది మీకు చూపించాలి కదా, ఉన్న 2 రోజులు నాకు నచ్చినవన్నీ తీసుకొచ్చి పెడతాను, మీరు వదలకుండా తినాలి అనగానే ఇంతలో వాళ్ళమ్మ అవునల్లుడు గారు నాటుకోడి కూర అలాగే గారెలు బిర్యానీ అన్నీ చేశాను, మీరు తృప్తిగా తినాలి అని అంటుంది. ఇక లక్ష్మి అలాగే విహారీ తమ రూమ్లోకి వెళ్తారు. విహారీ గారు మీకు ఏమీ ప్రాబ్లం లేదు కదా అనగానే లక్ష్మి టెన్షన్ ఎందుకు పడతావు, అత్తయ్య మామయ్య దగ్గర మనం ఇలా విడివిడిగా ఉంటే వాళ్ళకి డౌట్ వస్తుంది, మనం వచ్చామని వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఆ సంతోషాన్ని మనం వెళ్ళేదాకా అలాగే ఉంచాలి అనగానే ఇక లక్ష్మి అలా చూస్తూ ఉండగానే లక్ష్మికి దగ్గరగా వస్తారు. చూడు లక్ష్మి, నిజం చెప్పాలి అంటే అనుకోకుండా మన పెళ్లి జరిగినా నా మనసుకి దగ్గరగా నువ్వే ఉన్నావు. అది నీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, కానీ అది చెప్పడానికి నా మనసు అంగీకరించినా ఆ ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి నేను ఏమీ చెప్పలేకపోయాను. నీకు నేను ఎప్పటికీ అన్యాయం చేయాలనుకోవటం లేదు. అన్ని నిజాలు అందరికీ చెప్పి నా భార్యగా ఆ ఇంట్లో నీకు ఒక స్థానాన్ని ఇవ్వాలనుకుంటున్నాను అనగానే విహారీ గారు ఆ పని ఎప్పటికీ చెయ్యొద్దు, రెండు కుటుంబాలు కలవడమే ధ్యేయంగా మీ పెళ్ళి అయ్యింది, సహస్రమ్మ తట్టుకోలేదు అనగానే చూడు లక్ష్మి, నిజం చెప్పాలి అంటే ఎన్ని త్యాగాలైనా చెయ్యొచ్చు మనిషి, అంతేగాని మనసుకు నచ్చిన వ్యక్తితో కాపురం చేయలేరు, అలాగే భర్తని కూడా త్యాగం చేయకూడదు. అందుకే ఎప్పటికీ నా భార్యవే అని నేను నమ్ముతాను, నువ్వు కూడా నన్ను ఎవరి కోసం దానం చేయొద్దు అని అంటారు. ఏంటి విహారీ గారు కొత్తగా మాట్లాడుతున్నారు అని అంటుంది. నేను కొత్తగా మాట్లాడటం లేదు లక్ష్మి, నా మనసులో ఉన్నయే చెప్తున్నాను కనక మహాలక్ష్మి అని అంటారు. ఇంతలో వాళ్ళమ్మ అల్లుడు గారు లక్ష్మి భోజనానికి రండి అని చెప్పడంతో ఇద్దరూ సంతోషంగా వాళ్ళమ్మ వడ్డిస్తున్న భోజనాన్ని తింటూ సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక ఇంతలో సహస్ర ఫోన్ చేస్తుంది. టెన్షన్గా విహారీ బయటికి వస్తారు. ఏమైంది సహస్ర అనగానే బావా ఎక్కడున్నావు అని అంటుంది. అంటే ఇప్పుడిక్కడ మాకు మీటింగ్ అనేది ఏర్పాటు చేశారు అనగానే, సరే బావా, లక్ష్మి మీద నీకు చాలా నమ్మకం కదా, తను మీటింగ్లో పాల్గొంటుందిలే, నువ్వు వెంటనే బయలుదేరి రావాలి అనగానే, లక్ష్మి తను ఆడపిల్ల కదా, తన్ని ఒంటరిగా వదిలి ఎలా వస్తాను అనగానే, బావా ఇక్కడ మనకి అని చెప్పేలోపు పద్మాక్షి ఫోన్ తీసుకుంటుంది. విహారీ, మీ ఇద్దరికీ కార్యం జరిపించాలనుకుంటున్నాము. అలాగే ఎంత వీలైతే అంత త్వరగా ఇంటికి రావాలి. పంతులు గారు మీ ఇద్దరితో అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక మీ ఇద్దరు కార్యం జరిపిస్తున్నాము. నువ్వు ఏదో ఒక సాకు చెప్పి రాకుండా ఆగద్దు అనగానే, అత్తయ్య అది అనేలోపు బావా ఇక్కడ రెడీగా ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది సహస్ర. ఇక లక్ష్మి విహారీ దగ్గరికి వస్తుంది. విహారీ గారు మీరు వెళ్ళాలా అనగానే, లేదు లక్ష్మి, నేను వాళ్ళకి చెప్పాలే మీటింగ్ 2-3 రోజులు ఉంటుందని చెప్పి అనగానే, అవునా విహారీ గారు అని చెప్పి అంటుంది. ఇక విహారీ లక్ష్మికి అబద్ధం చెప్తాడు. కావాలని సహస్రవాలు ఖచ్చితంగా ముహూర్తం పెట్టారు. ఆ ముహూర్తానికి అక్కడికి వెళ్తే సహస్రకి అన్యాయం చేయలేను, అందుకే సహస్ర దగ్గరికి వెళ్లకుండా ఉండాలి అంటే ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇక విహారీ లక్ష్మికి అబద్ధం చెప్పి సహస్రతో ఇక ఫస్ట్ నైట్ గురించి మాట్లాడకుండా వస్తానని అబద్ధం చెప్పేస్తారు. ఇక నైట్ అవుతుంది. లక్ష్మి విహారీ ఒకే రూమ్లో ఉంటారు. మీరు ఇక్కడ పడుకోండి విహారీ గారు, నేను కింద పడుకుంటాను అని అంటుంది. ఏ లక్ష్మి, నేనంటే నీకు భయంగా ఉందా అనగానే, లేదు, దేవుడు వరం ఇస్తే ఎప్పుడైనా పూజారి అది భయపడుతూ ఉంటే బాగోదు కదా విహారీ గారు అనగానే, మరి ఆ ఆనందాన్ని నువ్వెందుకు కాదంటున్నావు, నువ్వు కింద పడుకుంటే నేను కిందే పడుకుంటాను అని అంటారు. లేదు విహారీ గారు అనగానే, చూడు లక్ష్మి, నువ్వు కింద పడుకున్నా మంచం మీద పడుకున్నా నేను నీ దగ్గరగానే ఉంటాను అని అంటారు. అంటే అనేలోపు ఇంతలో ఇక విహారీ తనకి ఒక ముద్దు పెట్టి ఇక తన నోటి వెంట మాట రాకుండా చేస్తారు. ఇక లక్ష్మి విహారిని హత్తుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కూడా తనని తనలో కలిపేసుకుంటారు. ఇక విహారీ లక్ష్మి తన పుట్టింట్లో ఒకటిగా అయిపోతారు. ఇక విహారీ చాలా సంతోషపడుతూ నుదుటిన ముద్దు పెట్టి, లక్ష్మి ఈరోజు నీ భర్తగా పూర్తిగా నీకు నేను దగ్గరయ్యాను. నువ్వు సహస్ర గురించి ఆలోచించద్దు, ఎందుకంటే తను నాకు భార్య అనుకుంటుంది. నీ మెడలో నేను 3 సార్లు 9 ముడులు వేశాను, కానీ సహస్ర మెడలో 2 ముళ్ళే వేశాను. నీకు నేను అన్యాయం చేయను, అందుకే ఎప్పటికీ నా మనసులో నువ్వే ఉంటావు. ఇప్పుడు నీవు నేను ఒకటి అయ్యాము. ఇక సహస్ర గురించి నువ్వు ఆలోచించద్దు, మన సమస్య ఆ దేవుడు ఎప్పుడో తీరుస్తాడు అని అంటారు విహారీ. ఇక విహారిని గట్టిగా పట్టుకొని ఇక తనలో తనే ఆనందంగా అలాగే ఉండిపోతుంది లక్ష్మి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.